త్రీ కాకినాడ జిల్లా జగ్గంపేట ఏప్రిల్ పదిహేడు జగ్గంపేట మండలం ఇర్రిపాకలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ పాల్గొని ప్రత్యేక పూజలు చేసి సీతారాముల ఆశీర్వాదం తీసుకుని నామినేషన్ ముహూర్త పత్రాలను రాముల వారి పెద్దపీట పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శ్రీరామనవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని, ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి వెళ్లి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలకు నామినేషన్ వేయడం జరుగుతుందని, రాష్ట్ర రామరాజ్యం వైపు అడుగులు వేయాలంటే టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం విజయం సాధించాలని, మీ అందరి ఆశీస్సులతో రేపు రాబోయే ఎన్నికల్లో విజయం సాధించి జగ్గంపేట నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తానని, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. పేదవారికి మెరుగైన వైద్యం అందించడానికి కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ఉచితంగా అందించడం, రైతులకు సాగునీరు, ప్రజలకు త్రాగునీరు అందించడమే లక్ష్యంగా జ్యోతుల నెహ్రూ పనిచేస్తారని తెలిపారు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
మైక్ మైక్ ఇమ్మంటారా?
ఈ కళ్యాణ మహోత్సవం శుభ సందర్భంలో ఈరోజే మన పండుగారు రేపు నేను జరిగే ఎన్నికల్లో పోటీ చేయడానికి నామినేషన్ ముహూర్తం పెట్టడం
ఇచ్చే ఇచ్చే ఇచ్చే. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
దేవాలయమైనటువంటి ఈ శ్రీరామచంద్రుడి యొక్క సమక్షంలో ఇంతమంది ఆడపడుచుల యొక్క ఆశీర్వచనంతో ఈరోజు ఈ నామినేషన్ పత్రాలని వేయడానికి నిర్ణయం తీసుకోవడం మీ అందరి ఆశీస్సులు కోరుతూ సెలవు. ఈ ముహూర్తాన్ని నేను నా నామినేషన్ వేస్తున్నానని చెప్పడం ఆ దేవుడి యొక్క కృప. మరి ఇది మీ అందరి ఆశీర్వాదం కోసం మేము ముందు పెడుతున్నాను. పంతొమ్మిదో తారీఖు నాలుగో నెల అంటే ఈ నెలలోనే పది గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలకి నామినేషన్ వేయమని చెప్పేసి అని ముహూర్తం పెట్టించారు పండుగారు. అలాగే రెండు పత్రాలు వేయాలి మనం. రెండు కూడా ఇరవై నాలుగు తారీఖుని ఉదయం తొమ్మిది నలభై ఐదుకు బయలుదేరి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలు.